Guys, welcome back to my channel. ఇప్పుడు చాలా హెయిర్ కలర్స్ వస్తున్నాయి కదా, అసలు న్యాచురల్ హెయిర్ కలర్స్ ఉండగా డబ్బులు ఎందుకు దండగా అన్నట్టు మనము మామూలుగా కలర్స్ వాడితే దాంతో కెమికల్స్ అన్నీ ఉంటాయండి. న్యాచురల్ కలర్స్ మన గోరింటాకు అప్లై చేసుకుంటే ఎటువంటి కెమికల్స్ ఉండవు, మన హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ ఉండదు. ఇంకా నేనైతే మందారమాకు, కొద్దిగా కలబంద, గోరింటాకు, ఇంకా నానబెట్టుకున్నటువంటి మెంతులు, ఇంకా రెండు వరకు నిమ్మకాయ, ఇంకా కాస్తంత పెరుగు వేసుకొని పట్టుకోవడమే. ఇంకా మన మనకి ఎటువంటి కెమికల్స్ లేనటువంటి హెయిర్ కలర్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా హెయిర్ గ్రోత్ అవుతుంది, మనకి శృండు ఏదన్నా ఉంటే కూడా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. కాస్త పెరుగు తక్కువే, నేను పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇంకా తలకు పెట్టుకున్న తర్వాత కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను. ఇంకైతే ఇది పెట్టుకోవడం ఒక టాస్క్ అయితే, ఇంకా ఇది ఆరేంత వరకు వెయిట్ చేయడం ఇంకా పెద్ద టాస్క్. అందులోనూ మాకు అంగడి ఉంటుంది కదా, ఇంకా వీళ్ళైతే పడుకొని ఉన్నారు. ఇంకా నేను అంగడి చూసుకుంటూ ఇంకా కాళ్ళకైతే కవర్లు కట్టేసుకున్నాను. తిరుగుతూ ఉంటే అటువైపు ఇటువైపు పడిపోతాయేమో.